ముందుగా డైరెక్టర్ దేవి ప్రసాద్ గారు rajanala గారి గురించి షేర్ చేసుకున్న తన వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పుకుందాం. కాస్ట్యూమ్ కృష్ణ గారి నిర్మాణంలో కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో జరగబోయే సినిమా కథా చర్చలు హైదరాబాద్ గ్రీన్ పార్క్ హోటల్లో జరుగుతున్నప్పుడు రోజు డైరెక్టర్ గారిని కలవడానికి వచ్చే వారి తాకిడి వల్ల కథ ముందుకు సాగేదే కాదు. దానివల్ల ఎవరు కాల్ చేసినా డైరెక్టర్ గారు ఇక్కడ లేరు అని చెప్పాలని ముందే నిర్ణయించుకున్నాం. అప్పుడే రూమ్లోని ల్యాండ్లైన్ ఫోన్ మోగితే లిఫ్ట్ చేశాను. అవతల నుంచి కోడి రామకృష్ణ గారు ఉన్నారండి, నన్ను rajanala అంటారు అనగానే ఆయన లేరండి అని అబద్ధం చెప్పి పెట్టేశాను. కథ ఓ కొలిక్కి వస్తే కానీ నేను షెడ్యూల్ ప్లాన్ చేసి ఆర్టిస్టులకు డేట్స్ చెప్పలేను. కో డైరెక్టర్గా అది నా టెన్షన్. మళ్ళీ రెండో రోజు ఫోన్ వస్తే నేనే లిఫ్ట్ చేశాను. అవతల నుంచి మళ్ళీ అదే వణుకుతున్న గొంతు. నా పేరు rajanala, సీనియర్ ఆర్టిస్ట్ని. రామకృష్ణ గారు నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి తెలుసండి. ఆయన్ని ఓసారి కలిసి వెంటనే వెళ్ళిపోతాను అనగానే ఒళ్ళు జల్లుమంది నాకు. గుండమ్మ కథలో గుండమ్మని తన కంచు కంఠంతో అదిలించిన రౌడీ rajanala, ఎన్టీఆర్ కాంతారావు గారులతో కత్తి యుద్ధాలు చేసిన అరివీర భయంకర rajanala, నా చిన్నతనంలో వెండి తెర మీద నుంచే గుడ్డురుమి చూసి వికటాటహాసాలతో నన్ను భయపెట్టిన rajanala, ఇప్పుడు నాతో ఫోన్లో మాట్లాడుతున్న rajanala ఒక్కరే అని గ్రహించి చివరకు ఎవరికీ వినపడకుండా డైరెక్టర్ గారు ఉన్నారు సార్, వచ్చేయండి అని పెట్టేశారు. గంట తర్వాత బెల్ మోగితే నేనే డోర్ తీశాను. నమ్మబుద్ధి కాలేదు. నా జ్ఞాపకాల్లో ఉన్న rajanala కాదు అక్కడున్నది. చప్పి దవడలతో, వడలిపోయిన శరీరంతో, ఒకంత మెల్లకన్నుతో, కాళ్ళకి తెల్లటి సాక్సులతో ఉన్నారు rajanala. గురువుగారు గౌరవంగా ఆహ్వానించి కూర్చోబెట్టి కాఫీ చెప్తే, వద్దు బాబు, షుగర్ ఎక్కువై కాలి వేలు తీసేశారు, నీ టైం వృధా చేయను. ఈ మధ్య మద్రాసు నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. ఓ అభిమాని ఒక ఆయన తన లాడ్జ్లో ఓ గది ఫ్రీగా ఇచ్చాడు. మొన్న మధ్యనే రామానాయుడు గారు ఓ వేషం ఇస్తే ఆ డబ్బుతో ఓ ఫ్యాను, కావాల్సిన వస్తువులు కొనుక్కున్నాను. నువ్వో వేషం ఇస్తే మరికొన్ని అవసరమైనవి కొనుక్కుంటాను అంటూ వణుకుతున్న కంఠంతో ఇంకా ఏవో చెప్తున్నారు. ఒళ్ళు జలధరించింది. మీరిక్కడ భోజనం చేసి వెళ్ళేలోపు మీకు కావాల్సిన వస్తువులు మీ రూమ్లో ఉంటాయి అని గురువుగారు అంటే, అలా వద్దు బాబు, నాకు వేషం వివ్వు చాలు అన్నారు rajanala. వృద్ధాప్యం అనేది ఎంతటి శాపమో. ఒకప్పుడు కండలు తిరిగిన గండర గండరుడైనా పళ్ళూడిన ముసలి సింహాన్ని చేసి మూలన కూర్చోబెడుతుంది. అప్పుడు కూడా తన రోజువారీ ఆహారం కోసం ఆ సింహమే వేటాడుకోవాల్సి వస్తే ఎంతటి దైన్యం. మా ప్రొడక్షన్ కారులో పంపిద్దామని ఆయనతో పాటు కిందకి వెళ్ళాను. అక్కర్లేదు, ఆటోలో వచ్చాను అని ఆటో ఎక్కారు. ఆటోకి నేను డబ్బివ్వబోతే తీసుకోడు బాబు, వాడికి నెలకోసారి డబ్బులు ఇస్తాను, నన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది నటుడు దర్శకుడు దేవిప్రసాద్ గారు rajanala చివరి రోజులు ఎంత దుర్భరంగా ఉన్నాయన్న దాని గురించి తనకు స్వయంగా ఎదురైన అనుభవం గురించి చెప్పిన వివరాలు. అవును నిజమే, rajanala గారి చివరి రోజులు చాలా చాలా దుర్భరంగా గడిచాయి. పండు ముదసలి వయసులోనూ ఏదైనా సినిమాల్లో వేషం వేస్తేనే తినడానికి తిండి ఉండే పరిస్థితి.
ఒకప్పుడు ఆయన లేనిదే ఏఎన్ఆర్ సినిమా కానీ ఎన్టీఆర్ గారి సినిమా కానీ ఉండేదే కాదు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఎన్టీఆర్ గారి సినిమాలో విలన్గా ఢీ అంటే ఢీ అనేలా నటించేవారు. సినిమా ఛాన్సులను దక్కించుకునేవారు. అలాంటిది ఆయన సంపాదించిన ఆస్తి అంతా ఏమైపోయింది? సినిమాల్లోకి రాకముందు ఆయన్ను ప్రభుత్వ ఉద్యోగం నుంచి ఎందుకు తొలగించారు? రెండో పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? ఇద్దరు కొడుకులు ఉన్నా కూడా చివరి రోజుల్లో ఒంటరి ఎందుకయ్యాడు? తట్టా బుట్టా సర్దుకుని హైదరాబాదుకు తరలి వచ్చాక జరిగిందేంటి? శోభన్ బాబు గారితో rajanala గారికి గొడవ ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 1928 సంవత్సరం జనవరి 3వ తారీఖున నెల్లూరు జిల్లా కావలిలో జన్మించిన rajanala గారి పూర్తి పేరు rajanala కాళేశ్వరరావు. అయితే rajanala పేరుతోనే ఆయన స్క్రీన్ నేమ్ బాగా ప్రాచుర్యం పొందింది. నాటకాలంటే బడిచెచ్చే rajanala యువకుడిగా ఉన్నప్పుడే తన మిత్రుడు కలిసి నెల్లూరులో అడపాదడపా నాటకాలు వేసేవారు. అలా ఓ సందర్భంలో తాను వేసిన ఎవరు దొంగ అనే నాటకంలో అవినీతిని పెంచి పోషించే ప్రభుత్వ ఉద్యోగులను విమర్శించడం జరిగింది. అప్పటికే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న rajanala నాటకాన్ని చూసిన పై అధికారులు ప్రభుత్వ ఉద్యోగి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నాటకం వేశాడన్న నెపంతో సస్పెండ్ చేశారట. అయితే rajanala గారు మళ్ళీ తాను కోల్పోయిన ప్రభుత్వ ఉద్యోగాన్ని వెతుక్కుంటూ వెళ్ళలేదు. సినీ నటుడు అవ్వాలని మద్రాసు పట్టణానికి వెళ్ళిపోయారు. హెచ్ఎం రెడ్డి నిర్మాతగా వచ్చిన ప్రతిజ్ఞ సినిమాలో ఏ పాత్ర దొరక్కపోవడంతో ఆఖరికి విలన్గా చేశారు. అయితే అదే సినిమా సూపర్ హిట్ అయి తనకు మరిన్ని అవకాశాలు కల్పిస్తుందని ఆయన ఊహించలేదు. అప్పట్లో ఆయన తొలి సంపాదన 200 రూపాయలు. తొలుత సాంఘిక చిత్రాల్లో నటించినా ఆ తర్వాత పౌరాణిక పాత్రలు కూడా లెక్కలేనన్ని rajanala గారిని వరించాయి. కంసుడిగా, జరాసంధుడిగా కూడా ఆయన ఆయా పాత్రల్లో జనాలను మెప్పించారు. శ్రీకృష్ణ పాండవీయంలో శిశుపాలుడిగా, అల్లూరి సీతారామరాజు చిత్రంలో బ్రిటిష్ మేజర్ గుడాల్గా కూడా rajanala గారు చాలా సహజంగా నటించారు. ప్రతి నాయకుడి పాత్రలో చెలరేగిపోయేవారు. సినిమా ఏదైనా తన కళ్లతో, తన యుద్ధ విన్యాసాలతో ప్రేక్షకులను థ్రిల్కు గురి చేసేవారు. క్రూరమైన చూపు, ఆయన చేసే వికటాట్టహాసం గురించి ఎంత చెప్పినా తక్కువే. సినిమాల్లో హీరో పాత్రకు ఏమాత్రం వన్నె తగ్గని ప్రతి నాయకుడు ఆయన. rajanala గారు విదేశీ చిత్రాలు కూడా చూస్తూ ఆ చిత్రాల్లోని విలన్లాగా మేకప్ వేయించుకుని హావభావాలు ప్రదర్శించేవారు. ముఖ్యంగా చైనా యాక్టర్ల వస్త్రధారణను పోలి ఉండేలా డ్రెస్సులు వేసుకుని తనదైన సొంత బాణీలో ప్రదర్శించి ప్రేక్షకులను అలరించేవారు. ఆ రోజుల్లోనే ఓ సినిమాలో అయితే ఆయన సొంతంగా ఓ పాటను కూడా పాడారు. 1966లో మాయా ది మెగ్నిషిమెంట్ అనే హాలీవుడ్ సినిమాలో నటించి హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా రికార్డు సృష్టించారు rajanala. రాజనాలకు సైగల్ పాటలంటే ఎంతో ఇష్టం. ఆయన పాటలు పాడుతూ ఎప్పుడూ తన తోటి వారిని అలరించేవారు. జానపద బ్రహ్మ శ్రీ విఠలాచార్య గారు సినిమా తీశారు అంటే అందులో rajanala గారు కూడా ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. rajanala గారికి, కాంతారావు గారికి కత్తి యుద్ధాలు, మంత్రతంత్రాలు ఉండి తీరాల్సిందే. లేకపోతే దానికి విఠలాచార్య గారి ట్రేడ్ మార్క్ లేనట్టే. చివర్లో కాంతారావు గారి పాత్ర గెలవటం, rajanala పాత్ర నీరు గారిపోవటం సాధారణమే కదా.
ఆ రోజుల్లో హీరోలకు సరిసమానంగా విలన్ పాత్రధారులు పారితోషికం తీసుకునేవారు. ముఖ్యంగా జానపద, చారిత్రక, పౌరాణిక చిత్రాల్లో హీరో ఎవరైనా కానీ విలన్ మటుకు rajanala గారు ఉండేవారు. దాదాపు 400 పైచిలుకు చిత్రాల్లో rajanala గారు నటించారు. ఎన్టీఆర్తో రాజనాలకు తొలుత వద్దంటే డబ్బు సినిమాలో అనుబంధం ఏర్పడింది. అందులో ఎన్టీఆర్ మామగా rajanala గారు నటించారు. అప్పటి నుంచి ఎన్టీఆర్ జానపద సాంఘిక చిత్రాల్లో rajanala గారు నటించి అలరించారు. విలన్గానే కాదు, కామెడీ కూడా చేశారు rajanala. ఎన్టీఆర్ జగదేక వీరుని కథ, రేచుక్క పకటి చుక్క వంటి చిత్రాల్లో rajanala హాస్యం పండించి అలరించారు. నాడు స్టార్ హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో సమానంగా లక్షల్లో సంపాదించారు rajanala గారు. నాడు 100 రూపాయల జీతం ఉంటేనే గొప్ప, కానీ rajanala గారు లక్షలు సంపాదించారు. సంపాదన విషయంతో పాటుగా rajanala నటన గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సినిమాల్లో సూర్యకాంతం గారు వేసే గయ్యాలి అత్త పాత్రలను చూసి ఆమె ఇంట్లో పనిచేయడానికి పని మనుషులే దొరకని పరిస్థితి ఎదురైందన్న సంగతి తెలిసిందే కదా. అచ్చం అలాగే విలన్ పాత్రలతో హడలెత్తించే రాజనాలను చూసి చాలామంది దూరంగా పారిపోయేవారట. 1968 సంవత్సరంలో వరకట్నం సినిమా షూటింగ్ సమయంలో నేరుగా రాజనాలకే ఓ వింత అనుభవం ఎదురైంది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రాంతంలో రోడ్డు మీద వరకట్నం సినిమా అవుట్డోర్ షూటింగ్ చేస్తున్నారు. ఖాళీ సమయంలో rajanala చెట్ల కింద కూర్చుంటే అభిమానులు ఆయన్ను చుట్టుముట్టేసేవారట. ఓ రోజు హీరోయిన్ కృష్ణకుమారి వద్దకు ఆ ప్రాంతంలోని మహిళలు వచ్చి మాట్లాడుతున్నారట. అదే సమయంలో rajanala అటుగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆయన్ని చూసిన మహిళలందరూ అమ్మో rajanala అంటూ కేకలు వేసుకుంటూ దూరంగా పరుగులు తీశారట. దీంతో rajanala, కృష్ణకుమారి వారి అమాయకత్వాన్ని చూసి నవ్వుకున్నారు. rajanala గారు ఎంత సంపాదించినా తను సంపాదించినంత దాన ధర్మాలు చేసి చివరి రోజుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చేతికి ఎముక లేదన్నట్టుగా దానం చేసేవారు. చివరకు చిల్లిగవ్వ లేకుండా చేసుకున్నారు. నిర్మాతగాను సినిమా తీసి చేతులు కాల్చుకున్నారు. 1979లో rajanala భార్య చనిపోవడంతో ఆయన పతనం ప్రారంభమైంది. ఆయన భార్య మరణించాక చాలా రోజులు బయట ప్రపంచానికి కనపడలేదు. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా తారుమారవడంతో భీమాంజనేయ అనే సినిమాను స్వయంగా నిర్మించాలన్న ఆయన కోరిక కూడా తీరలేదు. ఆ సినిమాను తీయాలని చివరిదాకా ఆయన ప్రయత్నించారు. కానీ ఆర్థిక కష్టాలతో ఆ చివరి కోరిక నెరవేరనే లేదు. భార్య చనిపోయిన తర్వాత బంధువుల అమ్మాయినే రెండో పెళ్లి చేసుకున్నారు. 1984 సంవత్సరంలో rajanala కుమారుడు కులవర్ధన్ మూర్ఛ వ్యాధితో కన్నుమూశాడు. మరో కుమారుడు కాళీచరణ్ ముంబైకి వెళ్లి అదృశ్యమైపోయాడు. కూతురికి అప్పటికే పెళ్లి చేసేశారు. అక్కడే ఉండి కూతురు అల్లుడికి భారం కావటం ఇష్టలేక 1991లో మద్రాసులోని ఆస్తులన్నీ అమ్మి రెండో భార్యతో సహా హైదరాబాద్కు వచ్చారు. ఆయన హైదరాబాద్కి రావడానికి ముందే చెన్నైలో చాలా ఏళ్ల పాటు ఆర్థిక కష్టాలను అనుభవించారు. చివరకు ఓసారి ఆర్థిక కష్టాలను భరించలేక సాయం కోసం శోభన్ బాబు గారి ఇంటికి కూడా వెళ్లాల్సి వచ్చింది. వాస్తవానికి శోభన్ బాబు గారిని ఇదే rajanala గారు చాలా అవమానించారు. తప్పైందని శోభన్ బాబు గారు క్షమాపణలు చెప్పినా rajanala గారు ఒకప్పుడు పట్టించుకోలేదు.
Sobhan Babu గారిని సోలో హీరోగా నిలబెట్టిన చిత్రం వీరాభిమన్యు. 1965 సంవత్సరంలో వచ్చింది ఆ సినిమా. అందులో దుర్యోధన పాత్రధారి rajanala గారు. ఒక సన్నివేశంలో శోభన్ బాబు గారు రాజనాలతో గదాయుద్ధం చేయాలి. శోభన్ బాబు కొత్త కావడంతో షూటింగ్లో అతని గద వెళ్ళి rajanala నుదుటిని తాకి కాస్త రక్తం కారింది. దాంతో rajanala ఆగ్రహదోగ్రహుడయ్యాడు. చేతిలో ఉన్న గదను విసిరేసి, డూండి గారు, నేను బిజీ విలన్ని, ఇలాంటి చేతకాని వానితో హీరో వేషం వేస్తారా, వేరే హీరోని పెట్టుకోండి అంటుండగా శోభన్ బాబు గారు రాజనాలకు క్షమాపణ కూడా చెప్పారు. అయినా వినలేదు. ఎలాగోలా rajanala గారికి సర్ది చెప్పి ఆ సినిమాను ముగించారు. కట్ చేస్తే అదే rajanala గారు 1980లో అన్నానగర్లోని ఓ కారు షెడ్డులో దుర్భర జీవితాన్ని గడుపుతూ డబ్బు సాయం కోసం శోభన్ బాబు గారి ఇంటికి వచ్చారు. పాత విషయం ఆయనకు గుర్తొచ్చి ఏమైనా అంటాడేమోనని రాజనాలకు ఒకవైపు సందేహంగానే ఉంది. కానీ శోభన్ బాబు గారు మాత్రం రాజనాలకు ఆహ్వానం పలికి పలహారం కాఫీ పెట్టించి ఓ కవర్లో డబ్బు తెచ్చి అతని జేబులో పెట్టారు. అందులో 20,000 రూపాయలకు పైగానే ఉన్న సంగతి ఇంటికి వెళ్ళి చూసుకుంటే కానీ రాజనాలకు తెలియలేదు. శోభన్ బాబు గారి మంచి మనసును చూసి rajanala కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శోభన్ బాబు గారు గేటు దాకా వచ్చి ఆయన్ను సాగనంపాడు. చివరి రోజుల్లో rajanala గారు ఈ విషయాన్ని చెప్తూ కన్నీటి పర్యంతమైన సందర్భాలు చాలా ఉన్నాయి. చెన్నైలో ఉన్నవన్నీ అమ్ముకుని హైదరాబాద్కు వచ్చాక అడపాదడపా కొన్ని సినిమాల్లో ఛాన్సులు వచ్చాయి. 1995లో తెలుగు వీరలేవరా సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కాలికి దెబ్బ తగిలి ఇన్ఫెక్షన్ అయింది. రాజనాలకు మధుమేహం కూడా ఉండడంతో నిమ్స్ వైద్యశాలలో ఇక చికిత్స ఏమీ చేయలేమని వైద్యులు ఆయన అనుమతితో ఒక కాలు తీసేశారు. అయినా సరే rajanala గారు ఆశావాదం వీడలేదు. ఆయన్ను అప్పట్లో కలిసిన జర్నలిస్టులు విచారం వెలుబుచ్చగా ఆయన నవ్వుతూ ఇలా అన్నారు: ఒక కాలు పోతే బాధ ఎందుకండి, ప్రపంచంలో రెండు కళ్ళు లేనివారు, రెండు కాళ్ళు లేనివారు ఎందరో ఉన్నారు. వాళ్లతో పోలిస్తే నాకు ఎలాగూ ఒక కాలు ఉంది, రెండు కళ్ళు ఉన్నాయి, కాబట్టి నేను అదృష్టవంతుణ్ణి అంటూ rajanala గారు చెప్పుకొచ్చారు. వీధి వికటించినా ఏమాత్రం తొణకని, బెణకని, భయపడని విలన్ rajanala గారు. చివరి రోజుల్లో ఆర్థిక కష్టాలను భరించలేక జ్యోతిష్యం చెప్పుకుని బతికారు rajanala గారు. 1996లో చిరంజీవి గారు rajanala పరిస్థితి తెలిసి ఆర్థిక సాయాన్ని అందించారు. పలువురు హీరోలు ఆదుకున్నారు. జ్యోతిష్యం చెప్పుకుంటూ కూడా కొన్నాళ్లు ఆయన జీవించారు. ఆఖరికి 1998 సంవత్సరం మే నెలలో ఆయన తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. హైదరాబాద్లో నా అన్న వాళ్ళు ఎవరూ లేకపోవడంతో చెన్నైలోని కూతురు అల్లుడే ఆయన్ని తీసుకుని వెళ్లి విజయ ఆసుపత్రిలో చేర్పించారు. అక్కడ చికిత్స తీసుకుంటూనే చివరకు 1998 సంవత్సరం మే నెల 21వ తారీఖున గుండెపోటుతో ఆయన మరణించారు. ఇదండి తెలుగు సినిమా ప్రతినాయకుల్లో ప్రముఖులైన rajanala గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.